మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్కు వాయిద్య కళాకారుల జాతీయ సంఘం మద్దతు తెలుపుతున్నట్లు సంఘం అధ్యక్షుడు తెలిపారు. మంగళవారం మల్కాజ్గిరిలోని పద్మావతి ఫంక్షన్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అంకిత భావం కలిగిన ఈటెల విజయానికి కృషి చేస్తామన్నారు. వివి మోహన్ కృష్ణ మాట్లాడుతూ రాజకీయాలతో సంబంధం లేకుండా ఈటలకు మద్దతు తెలుపుతామన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర బ్యాండ్ కళాకారుల సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మొరపెట్టిన వేళ స్వరాజ్య సమరం సాగించి స్వాతంత్ర్య ఫలమును సాధించి ధన్య చరితులై వెలిగిన మూర్తులై ఆ, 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 ధన్య చరితులై అణువున వెలసిన దేవా.
పరిష్కరించడం ఆయన నిత్యం. అందుకే వారికి జననేతగా పేరు వచ్చింది. అంకిత భావం కలిగిన వ్యక్తి. ఆరోగ్య శాఖ మినిస్టర్ ఉన్నప్పుడు కరోనా మహమ్మారి ప్రపంచాన్ని కబలిస్తున్న టైంలో గాంధీ హాస్పిటల్ ఎవరైనా కనిపించారు నాయకులు అంటే ఏకైక వ్యక్తి మన ఈటల రాజేందర్ గారు. ఆయన ఉన్న ఆరోగ్య శాఖ మినిస్టర్కి ఆయన పదవికి అంకిత భావంతో చేసినటువంటి ఏకైక వ్యక్తి, త్రికరణ శుద్ధిగా అంకిత భావంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి. సేవలు ఎంతో మందికి అర్ధరాత్రి కూడా ఫోన్లు చేసే పరిస్థితి అంటే ఆ టైంలో కూడా గాంధీ హాస్పిటల్కి వచ్చి పేషెంట్ని చేర్పించి పర్మిషన్ తెచ్చుకుని భయపడబాకండి, మనకేం కాదు, వ్యాక్సిన్ వస్తుంది, మోడీ గారు తీసుకొస్తున్నారు, మన ఇండియా మీద బ్రహ్మాండమైనటువంటి ఈ కరోనా మీద అద్భుతమైనటువంటి వ్యాక్సిన్ వస్తుంది, మనందరం కూడా బయటపడతాం, ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి మనోధైర్యాన్ని చేకూర్చి వైద్యాన్ని చేయించి పేద ప్రజలందరినీ కూడా ఎంతో ఆప్యాయంగా దగ్గర తీసుకున్నటువంటి మన కరుణ కలిగినటువంటి వ్యక్తి మన రాజేంద్ర గారు.
త్రికరణ శుద్ధి, అంకిత భావంతో చేసే వ్యక్తులు చాలా మంది అరుదుగా ఉన్నారు. వారిలో ఒకరైనటువంటి మన ఈటల రాజేందర్ గారు వారు ఎంతో త్రికరణ శుద్ధి, అంకిత భావంతో ఏ పదవి తీసుకున్నా చేసినటువంటి వ్యక్తి. నేనున్నానని అర్ధరాత్రి పూటగా వచ్చి వారిని ఆదుకున్నటువంటి గొప్ప వ్యక్తి మన ఈటల రాజేందర్ గారు. మీరు వారు ఆరోగ్య శాఖ మినిస్టర్ ఉన్నప్పుడైతే గాంధీ హాస్పిటల్ మనం తీస్తే మహమ్మారి కరోనా ప్రపంచాన్ని ఏ విధంగా కబలించిందో మీకు తెలుసు. అటువంటి తరుణంలో, అంత ప్రమాదకరమైనటువంటి తరుణంలో ఆయన ఉన్నటువంటి ఆరోగ్య శాఖ పదవిని, మంత్రిగా ఉన్నాడు, ఆ పదవికి అంకిత భావంగా ఆయన యొక్క ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా ఎన్నోసార్లు మన గాంధీ హాస్పిటల్లోకి వచ్చి అర్ధరాత్రి పూట కూడా పేషెంట్లు పరామర్శించి వారికి మందులు అందుతున్నాయా, వారి యొక్క వైద్య విధానం ఎలా ఉంది, ఎటువంటి వసతులు కావాలని చెప్పేసి సూపరింటెండెంట్ గారితో మాట్లాడి అన్ని విధాలుగా ఫోన్లు చేసుకుని ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన ఈటల రాజేందర్ గారు. కాబట్టి మన పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అందరూ కూడా వారికి ఓటేసి విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ప్రతి పేరు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే మా కళాభివందనాలు. కళాభివందనాలు తెలియజేస్తూ ఈనాడు ప్రెస్ మీటు పెట్టుకోవడం కారణం మా జాతీయ వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిగా ప్రముఖ కళాకారుల అందరి ఆధ్వర్యంలో మేము పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి మన్యశ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ ఈటల రాజేందర్ గారికి మేము అందరం కూడా వాద్య కళాకారులందరం వారికి మద్దతు తెలుపుతున్నాం. మా యొక్క పార్లమెంటు పరిధిలో ఉన్న కళాకారులందరూ కూడా వారికి ఓటేసి వారి విజయానికి నాంది పలికి వారి యొక్క అత్యున్నత మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కళాకారులందరినీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తున్నాను.